ఇవాళ అవకాశం కల్పించి అందరికీ అన్ని విధాల అందరి మనిషిగా కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దగ్గరకు తీసే మనస్తత్వం ఉన్నటువంటి మన లీడర్ అనిల్ కుమార్ యాదవ్ అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాంటి మంచి మనిషికి వాళ్ళ ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించారంటే మన వాళ్ళందరూ కూడా అన్ని విధాల సహకరించాలి, సహాయపడాలి. మనసు ఒక్కసారి మనసు పెట్టండి, మంచి జరిగిద్దని మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ఏ ఒక్కరు కూడా ఎన్నికల ఉల్లంఘన గాని, ఎన్నికల నియమావళి గాని ఉల్లంఘించిన పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఎప్పటికి కూడా అండమాను జైల్లోనే ఉండే పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరూ, ఏ పార్టీ వాళ్ళైనా అలాంటి గొడవలు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు ఉపయోగించుకోవాలని, వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మంచిగా ఉండాలి, పల్లెలు బాగుండాలన్నదే మా అభిప్రాయం. కానీ మీ అందరూ కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూరు, కోర్టుల చుట్టూరు తిరగాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతూ ఉన్నాను. మంచిగా ఆలోచించండి అడుగుతూ ఉన్నాను. మంచి మనసున్న అభ్యర్థి, మీ అందరికీ దగ్గరగా ఉండే అభ్యర్థి మన ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారు. ఆయనకు ఒక ఓటేయండి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఒక ఓటేయండి. మీరందరికి కూడా నేను మరి ఒక్కసారి చెప్తున్నా, ఎప్పుడు మంచిగా ఆలోచిస్తే అన్ని మంచి ఆలోచనలు వస్తాయి, చెడుగా ఆలోచనలు ఇస్తే చెడు ఆలోచనలు వస్తాయి. ఆ చెడు వద్దు, ఈ ఊరికి మంచి జరిగే విధంగా మంచి చేస్తామని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ అనిల్ కుమార్ యాదవ్ గారు మన ఎంపీ అభ్యర్థి గారు వారు ప్రసంగిస్తారు.